ఏపీలో ఎన్నికల తర్వాత ఈ గొడవలేంటో ప్రజలెవరికీ కూడా అర్థం కావట్లేదు. ఎన్నికల కమిషన్ ఎందుకు ఇన్ని గొడవలు జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటుంది అని ఈ వీడియో ద్వారా ఎన్నికల కమిషన్ని ప్రశ్నిస్తున్నా. తిరుపతి జిల్లాలోని chandragiriలో టీడీపీ అభ్యర్థి pulipartinani స్ట్రాంగ్ రూముల దగ్గరకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఒక సర్పంచ్ ఇంటిపై ఎందుకు దాడి చేశాడు? సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిపై అతని కారుపై ఎందుకు దాడి చేసి 2 కార్లను కాల్చాల్సి వచ్చింది? వైసీపీ పార్టీ అభ్యర్థి పెద్దారెడ్డిపై తాడిపర్తిలో రాళ్ల దాడి ఎందుకు చేస్తున్నారు? పల్నాడులో ఎందుకు గొడవలు జరుగుతున్నాయి? వీటన్నిటికీ కూడా ఈసీ సమాధానం చెప్పాలి. ఈసీ అండ చూసుకుని టీడీపీ నాయకులు పెట్టరేగిపోతున్నారు. ఓడిపోతాము అని తెలిసి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నాడు. టీడీపీ అభ్యర్థి pulipartinani స్ట్రాంగ్ రూముల దగ్గరకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో మూడంచెల భద్రతతో స్ట్రాంగ్